ఇప్పుడు సార్ ఇంకా ఇంటికి.
గారిని బొకే అందించవలసిందిగా ఆ అధికారి వారికి సూపరింటెండెంట్ మేజిస్ట్రేట్ అధిగమించడానికి చాలా సాహసోపేతమైనటువంటి పనులు చేశారు.
ఏంటంటే ఏదైనా డిజాస్టర్ అనేది వచ్చినప్పుడు ఆ డిజాస్టర్ని ఎలా మేనేజ్ చేస్తారు, ఎలా ఫేస్ చేస్తారు, ఎలా దాన్ని మళ్ళా యథాస్థానానికి తీసుకొస్తారు అనే దాన్ని బట్టి ఆ యొక్క ఆఫీసర్ కానీ అక్కడ అడ్మినిస్ట్రేటివ్
కట్టుదిట్టమైన పకడ్బందీ చర్యలు అమలు చేయబట్టి గుంటూరు జిల్లా చాలా చక్కగా కోవిడ్
కలెక్టరేట్కి ఇక్కడికి రావడం, కలెక్టరేట్లోనే మరి సారు తప్పనిసరిగా ఇక్కడే ఉంచి మా ద్వారా పనిచేయించి సక్సెస్ఫుల్గా ఎలక్షన్ పూర్తి చేయడం జరిగింది. ఎనీ ఆఫీసర్కి జనరల్గా మన
అధికారిని నేను ఇన్ని రోజుల్లో ఉద్యోగరీత్యా కానీ వేరే రీత్యా కానీ ఎక్కడ ఎప్పుడు కూడా చూడలేదు నేను తిరిగిన వీటిలలో. కాబట్టి పేరు పేరున మా విఆర్ఓ అసోసియేషన్ తరఫున మన జిల్లా కలెక్టర్ నా స్థాయికి నేను ఆ కలెక్టర్ ఆఫీస్లో సారు ఏదైనా విజిట్ చేసి వెళ్తా ఉంటే అక్కడ నమస్తే పెట్టంగానే తలకాయ చెప్తారు, ఏమైనా పని ఉందా అని. అది నిజంగా నేను రెండు చేతులు వచ్చి
ఏ రాష్ట్రం పోయినా కూడా పని చేయటానికి వెనకాడే పరిస్థితి ఉండదని చెప్పని కూడా నీ సభాముఖంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే
అది అలా మనసుతో ఆలోచించి చేయగలిగిన అధికారులు అతి కొద్ది మంది ఉంటారు. ఆ కొద్ది మందిలో మేము చూసిన వాళ్ళలో ఒక దినేష్ కుమార్ గారిని గర్వ.
Our beloved collector, district magistrate and district election officer. ఎందుకంటే నిద్రపోయారో వారు లేదో.
ప్రేరణతోటి మళ్ళీ డేటా అంతా తెప్పించుకుని, ఇదే ప్రభుత్వం 5 సంవత్సరాల క్రితం ఉన్నప్పుడు బోర్వెల్ మేము చాలా హ్యాపీగా ఉన్నాం సార్. మేము కొంతమంది మిత్రుల బృందం సారు వెళుతున్నటువంటి ప్రదేశం గురించి మా ఆఫీసులో మేము అనుకున్నటువంటి భావన ఏంటంటే, జిల్లాల విభజనలో మా డైరెక్టర్ గారు విశాఖపట్నం డీడీ గారిని అల్లూరి సీతారామరాజు జిల్లాకి ఆ పోస్టుని మార్చినప్పుడు చాలా బాధపడ్డాం. ప్రమోషన్ వచ్చిన వాళ్ళు అడవిలో పనిచేయాలి, ఏడీగా ఉన్నవాళ్ళు టౌన్లో పనిచేయాలి అని బాధపడ్డాం.
సార్ 2 ఇయర్స్ నుంచి ఆయన సహకారంతోనే ఆ నీటి ఎద్దడి ఉన్న పరిస్థితుల్ని ధైర్యంగా ఎదుర్కొని నేను పనిచేసే ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి ఎంతో సహకారం అందించడం జరిగింది. సో ఇట్లాంటి గ్రౌండ్ రియాలిటీస్ ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నా కూడా కలెక్టర్ గారి సహకారం వల్లనే, ప్రాక్టికల్గా ఆయన ఆలోచించడం వల్లనే, మరి ఆయన మాకు డిపార్ట్మెంట్కి ఎంతో సపోర్ట్ చేయడం వల్ల మేము ఈ జిల్లాలో పనిచేయగలిగినాం.
తమిళనాడు నుంచి మోటరైజ్డ్ బోట్స్ అనేవి వచ్చేటివి. అవి 8 కిలోమీటర్స్ అవతలనే వేట చేయాలి. కానీ చాలా వరకు అన్నీ కూడా తీర ప్రాంతంలో వచ్చి వేట చేస్తుంటే వాళ్ళందరూ మత్స్యకారులు ప్రతిసారి ప్రతి సోమవారము గ్రీవెన్స్ సెల్కి వచ్చి అర్జీలు ఇవ్వడం జరుగుతుంది. కలెక్టర్ గారు పిలిచి ఏంటి ఇది ఇష్యూ అంటే, సార్ కోవిడ్ టైంలో Tamil Nadu chief secretary and Andhra Pradesh chief secretary కూర్చొని ఈ విషయం మీద మాట్లాడాల్సిన ఇష్యూ ఇది చాలా పెద్ద ఇష్యూ సార్, చాలా ఇబ్బందిగా ఉంది, ప్రతిసారి ఇదే జరుగుతుందంటే సార్ అప్పుడప్పటి కడలూరు అండ్ నాగపట్నం కలెక్టర్లతో మాట్లాడి ఆ యొక్క ఇష్యూని సాధారణంగా రిసాల్వ్ చేయడం జరిగింది. దాదాపు 90% బోట్స్ అనేవి రాకుండా పోయినాయి. సో ఇది మా మత్స్యకారులందరికీ కూడా, సముద్ర మత్స్యకారులు ఎల్లప్పుడూ కూడా మీరు కృతజ్ఞులై ఉంటారు సార్.
ఏదో కాన్ఫిడెన్స్తోనే వర్కప్ చెప్పినప్పుడు మనం ఆ కాన్ఫిడెన్స్ నిలబెట్టుకొని చేయాలి అని చెప్తాం. అదేవిధంగా సూపరింటెండెంట్స్ కానీ స్టాఫ్ కానీ కోఆపరేట్ చేసి ఈ టెన్యూర్లో, సార్ టెన్యూర్లో బాగా చేయగలిగారు, చేశారు కూడా.
అండ్ సారు చాలా సాఫ్ట్గా ఉంటారు, బట్ అప్పుడప్పుడు కూడా కోపం వస్తుంది. రాకుండా ఉంటే జిల్లా కలెక్టర్ పోస్ట్కి అర్థం ఉండదు. ఓ 2-3 టైమ్స్ నేను కూడా ఫేస్ చేశాను. బట్ దానికి కారణం సార్ చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ నాకు సరిగా అర్థం కాకపోవడం. అంటే ఒక విజన్ ఉంటుంది, ఒక విజన్తో చెప్తారు. ఒక్కసారి మన నాలెడ్జ్ సరిపోదు అది కొంత అర్థం చేసుకోవడానికి. ఆ గ్యాప్ వల్ల ఒక 2-3 టైమ్స్ ఫేస్ చేసినప్పటికీ అది ఒక 5 నిమిషాలు మాత్రమే, మళ్ళీ తర్వాత రెగ్యులర్ వర్క్లోకి వెళ్ళిపోతాం.
So thank you so much. <laughs> On a lighter note, basically, I'm sure he has done a tremendous work in Prakasham and he will continue to do the same in ASR also. Our journey started from Anantapur. Both of us were assistant collectors Anantapur, and he was sub-collector Narsapur, I was sub-collector Rajahmundry, then he came as PO ITDA Rampa, then I was JC Krishna, then he was JC Guntur. We have been traveling like this, West Godavari, East Godavari, Krishna, then Guntur, now Prakasham. So we are so happy that he is going back to his passionate place. PO ITDA Rampachodavaram is a milestone in my husband's life. He keeps talking about it. He has great memories about that place. He has done tremendous work also there. Even I got lots of calls saying that, Madam, sir వస్తున్నారంటే మాకు చాలా చాలా సంతోషం అమ్మ, మీరు ఏమి మళ్ళీ సీఎంఓ వెళ్ళి అడగొద్దు కి మేము వేరే జిల్లా వెళ్దామని, సార్ ఇక్కడే రావాలి, మాకే పని చేయాలి అని చాలామంది రిక్వెస్ట్ చేశారు. నేను కూడా జిల్లా చేసిన, మీరు అందరికీ తెలిసి, I think I can see lot of my tahsildar sitting here, district officers also. నేను ఎలాంటి మీ అందరికీ I know I would not trouble you guys so much, but compare చేయండి, నన్ను కంపేర్ చేస్తే my husband is a better collector.
Wonderful journey. Already colleagues అందరూ కూడా చాలా మంచి మాట చెప్పారు. So every time I used to attend two important functions. ఒకటి రిటైర్మెంట్ ఫంక్షన్స్, ఎక్కడెక్కడ ఆఫీసర్స్ రిటైర్ అవుతారు. Second, when people get transferred, bid farewell to some other districts. So the రెండు తరుణంలో we'll get to know about the quality of officer or a quality of a good human being, how people are giving a feedback. That's very important for all of us. So each and everyone చెప్పిన విషయాలన్నీ కూడా it's like written on the red book, whether it is a red or green, based upon your feedback. So it helps a lot of times to understand ourselves. మనకి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి, బట్ అది మంచి క్వాలిటీయా చెడ్డ క్వాలిటీ అని అది ఫీల్డ్ లెవెల్లో టెస్ట్ చేసినప్పుడు, మీరు చెప్పినప్పుడు, ప్రజలు చెప్పినప్పుడు ఆ ఫీడ్బ్యాక్ తీసుకొని we need to ముందుకు వెళ్ళాలి, అది ప్రోత్సాహం చేయాలా, అది we need to curtail, cull it out అని. So these are the very rare occasions. Everyone should understand that you should, this is a good retrospection, I mean, in your introspection about your personality or your character or attitude. So I feel that this is one such occasions. I mean, చాలామంది చెప్పారు ఈ చిరునవ్వు, ఈ చాలా ఓపిక వినడము, some of this tolerances in my blood అని అనుకున్నాను. That's why I married this lady. And we have put up almost 10 years, 11 years without any kind of, I mean, big complaints. And none of us found that they వాళ్ళందరూ కూడా ఏదో కొట్టుకుంటున్నారు, మంచి వాళ్ళు కాదు అట్లా ఏం చెప్పడానికి అట్లీస్ట్ వాళ్ళకి ఛాన్సెస్ ఇవ్వకుండా we are able to sail through 11 years. All wonderful. So you need have that tolerance also. ఇప్పుడు చెప్పారు it's love marriage అని. సో ఓన్లీ మ్యారేజ్ వరకే లవ్, దాని తర్వాత you have to make it work. So it's not only about love marriage, every marriage does it. So same thing. ఇప్పుడు కలెక్టర్ అయిన తర్వాత he become a collector కాదు, it's only a posting. When you really want to become an administrator, you have to make it work. ఎందుకంటే it started from West Godavari కదా, West Godavari, East Godavari, Krishna, Guntur, Prakasam. So I've seen the challenges, the inadequacies in terms of manpower తక్కువ ఉంటారు, the challenges, I mean, the vastness of the district, backwardness of the district, ఇదన్నీ కూడా ఒక్కొక్క జిల్లాకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
కూర్చొని అదే ఆలోచిస్తున్నా. కానీ మనందరికీ తెలుసు, సో మన దినేష్ సార్ ఎట్లా పనిచేశారు, యాజ్ అ వ్యక్తిగా ఆయన ఎట్లా ఉన్నారు. సో నేను కూడా 2-3 మాటలు చెప్తాను సార్. లైక్ ఇప్పుడు అందరూ మీరు చెప్పారు ఏంటి 2 2 2, 2 సంవత్సరాలు 2 నెలలు 2 రోజులు, 2020 22 రోజులు, 22 రోజులు. సో అందులో 2 సంవత్సరాలు నేను చూడలేదు సార్. నేను 2 నెలలు 22 రోజులు మాత్రం చూశాను. సో ఇంత చూసిన తర్వాత కూడా ఇప్పుడు చాలామందికి I think తెలిసి ఉంటుంది, ఇప్పుడు నాది ఇది ఫస్ట్ డిస్ట్రిక్ట్ ఫస్ట్ ఎలక్షన్, కానీ దినేష్ సార్ది కూడా ఫస్ట్ ఎలక్షన్ ఎంతమందికి తెలుసు అనిపించలేదు కదా. సో అబ్జర్వర్ గారికి చెప్పారు. అప్పుడు అబ్జర్వర్స్ కూడా అస్సలు నమ్మలేదు, ఇది మీరు ఏం చెప్తున్నారు, ఇది ఫస్ట్ ఎలక్షన్, ఇంతకుముందు మీరు చేయలేదా? సో మన అందరికీ అర్థమవుతుంది కి ఒక ఆఫీసర్గా ఆయన ఎట్లా సిస్టమేటిక్గా, ఎంత డీటెయిల్డ్గా, ఎంత కాన్ఫిడెంట్గా ఆ సబ్జెక్ట్ని చదివి అంత డీటెయిల్స్ తీసుకొని పని చేయగలుగుతారు. అంటే జనరల్ అబ్జర్వర్స్ కూడా నా ముందే చెప్పేశారు, ఇది అస్సలు అనిపించట్లేదు. సో లైక్ మేము జాయింట్ ప్రెస్ మీటింగ్స్కి వెళ్ళేవారు. సో నాకు సార్ అది అస్సలు అలవాటు లేదు సార్, కానీ మీ దగ్గర నుంచి నేను నేర్చుకుని ఏదో ఒకటి మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు సార్. ప్రతి ప్రెస్ కాన్ఫరెన్స్కి వచ్చే ముందు సార్ ఒక 10 minutes ఏం డిఆర్ఓ గారు ఏం బ్రీఫ్ నోట్ తయారు చేస్తారు. ఆ బ్రీఫ్ నోట్ డిఆర్ఓ గారికి అంటే 10 పేజీలు ఉంటాయి, కానీ అందులో కూడా ఏం డాటా ఉంది, అందులో ఏమేం క్వశ్చన్స్లు రావచ్చు, అందులో ఏం క్లారిటీ ఇవ్వాలి, అది మొత్తం రాసి ఆ టేబుల్ మీద నోట్ చేసి ఏదైనా క్లారిఫికేషన్ కావాలంటే అది కూడా అడిగి అది రాసి ఫుల్ ప్రిపరేషన్తో వెళ్ళేవారు. అందుకే సార్ ఎన్ని ప్రెస్ కాన్ఫరెన్స్లు చూశాను sir, not single controversy, not a single fumble, not a single question. So ఇంత అటెన్షన్ టు డీటెయిల్స్ ఉన్న అధికారి అంటే చాలా తక్కువ మంది చూస్తారు.
అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా మన అబ్జర్వర్ మేడం బీహార్ చేస్తున్నారు ఇటీవల. తదుపరి మరి ఒక్కొక్కరుగా వచ్చి సన్మానించవలసిందిగా కోరుతున్నాం. Please maintain a queue, please maintain a queue. ఇది ఎంట్రీ పాయింట్, అది ఎగ్జిట్ పాయింట్గా భావించండి. ఇది ఎంట్రీ పాయింట్, క్యూలో రండి, అది ఎగ్జిట్ పాయింట్. దయచేసి ఇటువైపు రావాల్సిందిగా ఎగ్జిట్ ఆగిపోండి, దయచేసి ఇటు రండి ప్లీజ్.
సార్ హరి ఇటు వస్తున్నారు. హరి
ఏం సీను, నువ్వే ఆపమంటావు ఏంది? నువ్వే ఆపమంటావు ఏంది?
ఆపినా పర్వాలేదు.
పెళ్ళిలో కనుక గ్రూప్ ఫోటో తీస్తున్నాడు. ఏంది ఏంది ఏం కావాలా? ఆడుంటే నేను నువ్వు కనపడదు కదా, లేదు అందరు జనాలు.
Okay sir.
ఆ?
Collector knows horse riding, don't.